ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం కర్కాటక రాశి వారికి గత వారం లాగానే ఇబ్బంది అనేది కనబడుతుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో కొద్దిగా ఇబ్బంది కనబడుతుంది. ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. మాట పట్టింపులు ఉంటాయి. సహాయ సహకారాల్ని చేస్తారు. నమ్మి మోసపోయే అవకాశం ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ప్రాపర్టీ అమ్మే అవకాశం ఉంది. సంతానానికి సంబంధించి చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయాలి. దీనివల్ల మానసిక చింత తగ్గుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. వారాంతంలో కర్కటక రాశి వారికి షష్ఠ స్థానంలో వచ్చి చేరిన బుధుడి వల్ల ఇంకా ఎక్కువ రెట్టింపు ఫలితాల్ని పొందుతారు. మంచి వ్యవహార అధికారవేత్త అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఆటంకాలు కూడా ఉంటాయి. వారం ప్రారంభంలో పనుల్ని స్లోగా చేస్తారు, కానీ ఆ తర్వాత పనుల్ని పూర్తి చేస్తారు. నిర్ణయాల విషయంలో కొద్దిగా సమయాన్ని తీసుకోండి. ఏదైనా చేసే ముందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిన్న చిన్న చికాకులు కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలు మనస్పర్ధలు పెంచుకోకుండా చిన్న చిన్న విషయాలకి గొడవలు పడకుండా జాగ్రత్త వహించాలి. జయాల పరంపర ఉంటుంది. విజయాల కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయాలి మరియు హనుమాన్ చాలీసా పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.